మనుషుల కోసం మనుషులచే నడిచే రోబోలు ఎలా ఉంటాయో తెలుసా మీకు? అయితే జపాన్లో ఉన్న ఈ కేఫ్ గురించి మీరు తెలుసుకోవాల్సిందే. టోక్యోలో ప్రారంభమైన ఈ కేఫ్ చాలా ప్రత్యేకమైంది. అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కూడా ప్రత్యేకమైన వారే. ఎందుకో తెలుసా? ఇక్కడ పక్షవాతంతో బాధపడుతున్న వారు రోబోలను నడుపుతూ ఉద్యోగాలు చేస్తూ ఆత్మవిశ్వాసంతో జీవిస్తున్నారు. కాళ్ళు, చేతులు, వెన్నెముక వంటి పార్ట్స్ పనిచేయక కొంతమంది మంచానికే పరిమితమవుతూ ఉంటారు కదా. ఆ పరిస్థితుల కారణంగా వారు ఇన్కమ్ సోర్స్ను కోల్పోవడంతో పాటు వారి కుటుంబం పైన కూడా ఆధారపడాల్సి వస్తుంది. అయితే అలాంటి వారికి అవకాశం కల్పించాలనే ఆలోచన చేసింది జపాన్లోని దవాన్ కేఫ్. టోక్యోలో ఎప్పుడూ రద్దీగా ఉండే ఒక ప్లేస్లో ఉన్న ఈ కేఫ్ ఎప్పుడూ కస్టమర్స్తో నిండి ఉంటుంది. ఇక్కడ వెయిటర్స్కు బదులు రోబోలు సేవలందిస్తాయి. కానీ వాటిని ఆపరేట్ చేయడానికి మాత్రం మనుషుల సహాయం అవసరమవుతుంది. కదలకుండా ఒకచోట కూర్చుని లేదా పడుకుని కూడా పనిచేసే వీలున్న ఆ జాబ్స్ను పెరాలసిస్ పేషెంట్స్కి ఇస్తే వారికి ఒక మంచి ఇన్కమ్ సోర్స్ ఇచ్చినట్టవుతుందని అనుకున్నారు కేఫ్ ఓనర్. జపాన్లో అతనికున్న వంద అవుట్లెట్లలో దాదాపు మూడు వందల మంది పెరాలసిస్ పేషెంట్స్కి ఉపాధినిచ్చారు. వాయిస్ ద్వారా, కీబోర్డ్ కమాండ్స్ ద్వారా రోబోలు కస్టమర్ల నుండి ఆర్డర్లు తీసుకునేలా, కిచెన్లో వంటకాలు రెడీ చేయించి టైంకి వడ్డించేలా వీరు చూస్తున్నారు. వీరు చేసిన ఈ ప్రయత్నం మానవత్వం, టెక్నాలజీ కలిస్తే ఎన్ని అద్భుతాలు చేయవచ్చో చూపించడానికి ఒక మంచి ఉదాహరణ. మంచానికే పరిమితమైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా వారిలో ఆత్మవిశ్వాసాన్ని, ఆనందాన్ని తిరిగి నింపింది. ఒక మంచి ఆలోచన సమాజాన్ని ఎంతగా మార్చగలదో చెప్పడానికి ఇదే ఒక గొప్ప నిదర్శనం. ఫ్యూచర్లో ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు మరెన్నో రావాలని మనం కూడా ఆశిద్దాం.